హైద్రాబాద్ సోమాజిగూడల male patient care taker duty ఉన్నది. మగవాళ్ళు కావాలి. ఆయన కండిషన్ వచ్చేసి లెఫ్ట్ ఒక కాలు, ఒక చెయ్యి పెరాలసిస్ వచ్చేసి టోటల్ బెడ్ రిడెన్ అయ్యారు. చిన్నగా నడుస్తారు, వాకర్ పట్టుకొని నడిపించాల్సి వస్తుంది. మగవాళ్ళు కావాలి. 20 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా సరే తీసుకుంటాము. ఫుడ్ అకామిడేషన్, ఉండనికి మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. ఎందుకంటే పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. 24 గంటలు మేము ఎవరింటికి పంపిస్తాం, వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్స్టాగ్రామ్ కూడా మాది ఛానల్ ఉన్నది, ravinayak services అని ఉంటుంది. ఒకవేళ ఇక్కడ నుంచి మీకు కాల్ కలవకుంటే డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా మీరు మమ్మల్ని అక్కడ నుంచి కూడా సంప్రదించవచ్చు. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఈ ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి.